హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడిప్పుడే ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. గుడ్ న్యూస్ ఏంటి ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అందరూ కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు నోటిఫికేషన్, అది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇదండి మనకు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పెన్షన్లకు సంబంధించి ఇప్పటికి రాగానే పెన్షన్లు 4,000 రూపాయలు పెంచుతామని ఎన్నికల సమయంలోనే చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక దాంతోపాటు అమల్లో భాగంగా పెన్షన్లు 1,000 రూపాయలు 3 నెలల పెన్షన్లు అమలు చేసేలా నిర్ణయించి 1,000 రూపాయలతో పాటు 4,000 కలిపి మొత్తం 7,000 రూపాయలు జూలై 1 నుంచి చెల్లించడానికి ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారన్నమాట. దీనికి సంబంధించి నగదును కూడా ఇక దీంట్లో భాగంగా ఆ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య వితంతు ఒంటరి మహిళలు పింఛన్లు 4,000 పెంచుతూ ప్రభుత్వ ఆదేశాలు అయితే ఇచ్చింది. అదేవిధంగా ట్రాన్స్జెండర్లో కూడా గీత కార్మికులు, మత్స్య కార్మికులకు 4,000 రూపాయలు పెంపు ఆదేశాలు అయితే ఇచ్చారు. దివ్యాంగులకు అదేవిధంగా 3,000 రూపాయలు ఉంటే 6,000కు పెంచారు నిర్ణయిస్తూ. పూర్తి స్థాయిలో దివ్యాంగ పింఛను 5,000 రూపాయలు, 10,000 15,000 రూపాయలకి అయితే పెంచారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి 15,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు, అంటే 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు ఈ రకంగా ఇస్తూ ఉన్నారన్నమాట. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ రకంగా నడుస్తుంది. ఇక తెలంగాణ ముచ్చట చూసుకున్నట్లయితే తెలంగాణలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక కీలక ప్రకటన అయితే చేశారనమాట. అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అప్డేట్ ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి అర్హత ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డు 6 గ్యారెంటీల హామీలు అయితే వస్తాయని, దాంతోపాటు అనర్హులుగా ఉన్నవారు రేషన్ కార్డు తప్పనిసరిగా వదులుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేశారనమాట. ఇక ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలి. ఇది మన ధనిక ప్రభుత్వం కాదు, ప్రజాస్వామ్యం, ప్రజల ప్రభుత్వం కాబట్టి ఎవరైనా తప్పు చేస్తే అధికారులను ఖచ్చితంగా ఇక తొలగిస్తాము అని చెప్పేసి వారిని కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. దీంతో పాటు కంప్లైంట్ వస్తే వాటిని అర్థం చేసుకొని తగిన చర్యలు తీసుకోవాల బాధ్యత కూడా అధికారులదని చెప్తున్నారు. ఇందులో ప్రధానంగా ఇకనైనా మొత్తానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి త్వరలోనే రేషన్ కార్డులు, పింఛన్లు కూడా ఇవ్వనున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. 31,000 కోట్లతో రుణాలు మాఫీ చేయనున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేశారు. జూలైలో ఈ పథకాలు అయితే ప్రారంభం కాబోతున్నట్లు ఒక ఇంటి అయితే ఇస్తున్నారు లీక్. అదేంటంటే మహాలక్ష్మి పథకం 2,500 రూపాయలు, దాంతోపాటు కొన్ని గైడ్లైన్స్ కూడా ఆల్రెడీ విడుదల చేశారు, నిన్న వీడియోలో చెప్పాను. ఈరోజు ప్రధానంగా మనకు జూలైలో చూసుకున్నట్లయితే ఆ రైతు భరోసా, దాంతోపాటు రైతు రుణమాఫీ, దాంతోపాటు 6 గ్యారెంటీలో కీలకంగా చేయూత పెన్షన్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ముందడుగు, రేషన్ కార్డులు కూడా ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది.
ఇంకా ఎవరైనా సరే ఈ ఆసరా పెన్షన్లు కనుక మీరు తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకోండి. ఇప్పటికి ఆసరా పెన్షన్లు దాదాపు 70 నుంచి 80% రాష్ట్ర వ్యాప్తంగా అందరు కూడా ఇచ్చామని చెప్తుంది. ఇంకా మీకు వచ్చాయా లేదా, మీరు ఏ జిల్లా, ఎంత తీసుకున్నారు, సాధారణ పెన్షన్లు 2016 రూపాయలు ఇచ్చారు, మిగతా వారికి 4016 దివ్యాంగులకైతే ఇచ్చారు. మీరు తీసుకున్నది ఎంతనే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీ జిల్లా పేరు. ఇలా కామెంట్ చేయడం వల్ల దీనివల్ల మిగతా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు వారు తెచ్చుకునే అవకాశాలు అయితే ఉంది. ప్రతిసారి చెప్తుంది ఏంటంటే ప్రభుత్వం కొన్ని రూల్స్ సడలించారు. 15 రోజుల్లో భర్త చనిపోతే భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట ఏదైతే పెన్షన్. ఇలా ఆ అప్డేట్ తెలియక చాలా మంది పెన్షన్లు అనేది పొందలేకపోతున్నారు. ఇప్పటికీ పంచాయతీ కార్యదర్శి చుట్టూ తిరుగుతున్నారు, వారు ఇచ్చేటువంటి డాక్యుమెంట్లు వారికి ఇస్తూ ఉన్నారు, ఇంకా రాలేదని చెప్తున్నారు. అవి కూడా పట్టించుకుంటే బాగుంటుందని ఆందోళన చెందుతున్నారు. ఇటు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో కూడా ఒక మహా ఉద్యమం స్టార్ట్ కాబోతుందని, పెంచిన పెన్షన్లు ఇవ్వాలని బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కూడా హరీష్ రావు కూడా చెప్తూ ఉన్నారు. ఏదైతే పెన్షన్లు పెంచిన పెన్షన్లు ఇవ్వాలి, గత ప్రభుత్వాన్ని అనగా ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోవాలనే విధంగా చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం పెంచిన పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది అనమాట. ఎప్పుడు ఇస్తారనేది ఒక క్లారిటీ అప్డేట్ అయితే ఇవ్వలేదు, కానీ ప్రభుత్వం అయితే మనకు ఈ నెల చివరాఖరికి ఒక అప్డేట్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నట్టు తెలుస్తుంది విశ్వసనీయ సమాచారం. ఇక మీరు కనుక ప్రభుత్వం నుంచి 3 నెలల పెన్షన్ కనుక తీసుకోకపోతే ఖచ్చితంగా పెన్షన్లు అయితే రద్దు చేస్తారు, లేదంటే క్యాన్సిల్ చేస్తారు. ప్రతి నెల కూడా నెల పెన్షన్ కాగానే ఆన్లైన్లో స్టాటస్ అనేది అప్డేట్ అయితే చేస్తారు. అది అప్డేట్ అయితేనే మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఇక ప్రభుత్వం అయితే కొత్త నిబంధనలు ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి. ఒకవేళ ఇంటింటి కుటుంబ సర్వే చేసినప్పుడు ఎవరు నిజమైన అర్హులు, ఎవరు అనర్హులు అనేది దీనికి సంబంధించి గైడ్ లైన్స్ కూడా రూపొందించే ప్రయత్నం అయితే జరుగుతుందంటే విశ్వసనీయ సమాచారం. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.